KBR news కి స్వాగతం.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం భూపతిపాలెం గురుకుల పాఠశాల ఆవరణలో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వనమహోత్సవం కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ హాజరై ముందుగా పిల్లలందరితో నాయకులతో వనమహోత్సవం ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం గురుకుల పాఠశాలలోని తరగతి గదులు, హాస్టల్, వంటశాలలు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈరోజు వనమహోత్సవం హరితాంధ్రప్రదేశ్ స్థాపనే ధ్యేయంగా ఈ కార్యక్రమం తీసుకున్నారని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని కోరారు.
ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు సమైక్యంగా ఇద్దరూ కలిసి వన మహోత్సవాన్ని ప్రారంభించారు ఇవాళ. అలాగే తెలుగు భాషను పరిరక్షించేటటువంటి కార్యక్రమాన్ని కూడా ఇవాళే మరి కార్యక్రమంగా తీసుకున్నారు.
మొక్కలు నాటి వనమహోత్సవం ప్రారంభించారు.
ఈ శుభ సందర్భంలో ప్రకృతి ఎంత ఆహ్లాదకరంగా ఉండాలి అన్నది సుస్పష్టంగా కనిపించేటటువంటి ఈ భూపతిపాలెం గ్రామంలో మనం ప్రత్యేకించి మొక్కలు పెంచాల్సినటువంటి అవసరం లేదు. ప్రకృతి సిద్ధంగా వచ్చినటువంటి సంపదను నాశనం చేయకుండా ఉంటే చాలు. అంటే దాన్ని ముట్టుకోకుండా ఉంటే మహావృక్షాలై మనకి అపురూపమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని అందిస్తాయి మన పిల్లలందరికీ. అయినప్పటికీ మన వంతు మానవ సహజ సిద్ధం. ఎంత ఇది ఉన్నా మా చిన్నతనంలో ఇక్కడ అడుగెట్టడానికి భయం వేసే పరిస్థితులు ఉండే. ఈవేళ మామూలు ఇది కూడా ఒక పూర్తి పక్క టౌన్గానే కనపడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఎంత మార్పు వచ్చిందో ఒకసారి చూడండి. ఆ మార్పును దృష్టిలో పెట్టుకుని ఇవాళ ఇక్కడ మొక్కలు నాటాలి అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ మొక్కలు మరి నాకు తెలుసు అన్ని కొబ్బరి మొక్కలే వేస్తున్నట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. ఫ్రూట్ బేరింగ్ అంటే పళ్ళ మొక్కలు కూడా వేస్తున్నారట. కొబ్బరి మొక్కలు ఏంటండి, 150 మొక్కలు కొబ్బరి మొక్కలు, 50 మొక్కలు వివిధ రకాలైనటువంటి పళ్ళ వృక్షాలని మరి పెంచుతున్నారు. అంటే ఇవన్నీ కూడా భవిష్యత్తులో మీకు మీరు ఈ స్కూల్ వదిలి వెళ్ళేట నాటికి ఫలితాన్ని ఇస్తాయి, ఫలాలు ఇస్తాయి.
ఆ ఫలాన్ని ఇవ్వాలి అంటే బాధ్యత తీసుకోవాలి మీరంతా. ఈ మొక్క నాది, ఇది నాకు రేపొద్దున్న ఫలం ఇస్తుంది, దాన్ని నేను తింటాను అనేటటువంటి ఆలోచన మీ పిల్లలందరికీ కూడా ఉండాలి. చదువు మీద ఎంత శ్రద్ధ అయితే ఉందో అంత శ్రద్ధ కూడా ఇవాళ ఈ నలుగురు పనిచేస్తాయి. కాబట్టి ఆ రకంగా చేసుకోవాలి మనం. అంటే కార్యక్రమం ఏదైనా ఇంకొకటే, ఇక్కడికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరిని నేను అడిగేది ఏంటంటే, కోరుకునేది ఏంటంటే, ఇవాళ వనమహోత్సవం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు, మొక్కేశారు. మీ అభిమాన పాత్రుడిగా నేను కూడా ఒక మొక్కేశాను. మరి మీరేం చేయాలి? ప్రతి ఒక్కరూ ఇంటికి వెళ్ళి ఒక మొక్క వేయండి సాయంత్రం లోపల. ఈ మొక్కేసి ఒక సెల్ఫీ తీసి నాకు పెట్టాలి. ఒకటికి నాలుగు సార్లు చూశాను ఎవరెవరు వచ్చారో అందరినీ కూడా నేను రీల్ చేసుకున్నాను. వచ్చిన వాళ్ళందరినీ నేను. నన్ను చూడలేదులే పర్లేదు నేను వేయకపోయినా అనుకోవద్దు. ఆ మొక్కని వేసినటువంటి మొక్కని నెలకొక్కసారి మళ్ళీ చూపెట్టాలి నాకు, అది బతికిందా లేదా అంటే. ఇది ఒక ఉద్యమం, మీరు నవ్వకండి. ఒక చెట్టు నీ ఇంటి దగ్గర మొలవగలిగింది అంటే అది నీకు ప్రాణ రక్షణ చేసేటటువంటి ఒక ఆక్సిజన్ ఇస్తుంది నీకు. ఒకసారి ఉదాహరణకు మీరు ఒక గదిలో తలుపులన్నీ వేసేసుకుని ఒక అరగంట కూర్చోండి, ఏమవుతుందో మీకు? ఊపిరాడదు, ప్రాణం మీదకి వస్తుంది. ఇంకా అరగంట దాటితే బయటకు వస్తే ఆ పరిస్థితి నుంచి నువ్వు బయటపడాలంటే తలుపు తీసుకుని బయటకు వచ్చావు అనుకో, విత్ ఇన్ సెకండ్స్లో మళ్ళీ నీకు ఆ ప్రాణవాయువు నీకు అంతది, నువ్వు మళ్ళీ మామూలు మనిషిగా తయారవుతావు. అంటే కనపడనటువంటి ఉపయోగపడేటటువంటి మహాశక్తి ఈ మొక్క.
దాన్ని నరికినా చాలా బాధపడుద్దని చెప్పుకోవటం జరుగుద్ది. మొక్కను బాబు, నేను మొక్కను బాబు, నన్ను తొక్కకు బాబు, నన్ను తొక్కకు బాబు, పెరట్లో మొక్క వేస్తే గుక్కెడు నీళ్లు విసిరితే నేను మానవుతాను, నీకు మంచి గాలిని ఇస్తాను, మంచి ఫలాలను ఇస్తాను, నీకు వెన్ను తోడుగా ఓదోడు తోడుగా ఉంటాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతేకాకుండా మరి కల్పరూపంలో కూడా మరి ఆర్థిక ఇబ్బందులు వస్తే ఆదుకుంటాను ఆర్థికంగా అని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా మరి నువ్వు శ్మశాన వాటికి వెళ్ళినప్పుడు కట్టెనే నేను నీకు కూడా వస్తాను, అంత మరి ఆవశ్యకత ఉంది మొక్కకి, అంత మరి మనం అంత గ్రహించి మరి అందరూ కూడా పెంచాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా మరి గ్రీన్ ఆంధ్రప్రదేశ్ అవ్వాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. దీన్ని మరి చక్కగా పెంచి పోషించుకోవాలి, మంచి వన సమాజంగా తయారు చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.